హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel అండి. ఈరోజు నేను డాబా స్టైల్లోని పన్నీర్ కర్రీ చేశాను. ఇది నాది ఫస్ట్ టైం చేయడము. ఫస్ట్ టైం నార్మల్గా చేశాను కానీ అంత టేస్ట్గా రాలేదు, అసలు నచ్చలేదు. కానీ ఈసారి ఇంకో విధంగా ట్రై చేశాను, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ విధంగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, చాలా మంచిగా వచ్చింది. ఈ కర్రీ నాలాగా ఎవరు కూడా తయారు చేయడం రాని వాళ్ళు, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఉంటే చూసి ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా వచ్చింది, నాకైతే భలే నచ్చింది. మీ అందరికీ చూపిద్దామని నేను ఈ వీడియో చేశాను.
కొంచెం.
Please thank you so much అండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. అంటే ఇవాళ బుధవారం కదండి, మేము నీచు తినము, అందుకని పన్నీర్ కర్రీ చేసి లైట్గా మసాలా వేసి బిర్యానీ చేద్దాం అనుకున్నాను. దానికోసమని ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇది మొన్న 75 రూపీస్ తీసుకున్నారు పావు కేజీ. ఇక్కడ ఒక 2 డేస్ కిందటే తెచ్చాను, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. దీనికోసమని మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ముందు ఇది వేపడంగా మసాలా చేస్తున్నాను. దానికోసమని కొంచెం జీలకర్ర, కొంచెము గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను కారం వేసుకొని ఇలా మిక్స్ చేస్తాను. చేసేసి దీనికి కలిపేస్తున్నాను. ఇది మనము పన్నీరు ఫ్రై చేసేటప్పుడు మామూలుగా ఫ్రై చేసేదానికన్నా కొంచెం ఇలా ఉప్పు కారము వేసి ఫ్రై చేసుకుంటే ముక్క చప్పదనం అన్నటి రాదనమాట. దానికోసమని నేను ముందు ఇలా చేశాను. అంటే ఇంతకుముందు ఒకసారి నేను చేశాను కానీ కొద్దిగా చప్పదనం వచ్చిందనమాట. అందుకనే కొంచెం ఇలాగా మసాలాలు అంటే ఉప్పు కారం వేసి పెడతాం కదా, మనం చికెన్కి పట్టిస్తాం కదా, అదే విధంగా దీనికి కూడా పట్టించేసి మనం కొంచెం ఇది వేపేసిన తర్వాత కర్రీ చేసుకుంటే ముక్కలు మంచిగా వస్తాయి అన్నమాట. దానికోసం ఇలా చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక కాయ పెట్టుకొని ఇది ముందు పన్నీర్ వేపుకుందాం ఇందులోనే. దానికోసమని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే డీప్ ఫ్రైలో చేయాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. నేను మామూలుగానే ఆయిల్ వాడేది చాలా తక్కువ వాడుతానండి. ఇది వల్ల మామూలుగా అదే వంటకైతే నేను నువ్వుల నూనె వాడుతున్నాను మన ఊరు నుంచి వచ్చిన తర్వాత నుంచి. ఇది ఈ కర్రీ కోసమని నార్మల్ నూనె వాడాను. నూనె మరిగిన తర్వాత ముక్కలు ఒక్కొక్కటి వేసుకుందాము. ముక్కలన్నీ అన్నీ ఒకేసారి వేస్తే విడిపోతుంది. ఇది వేపుకుంటాం కదండి, అందుకనే కొన్ని కొన్నిగా వేసుకొని నీట్గా వేపేసుకోవాలి. ఇది పన్నీర్ ముక్కలు మరీ బాగా ఏగక అవసరం లేదండి, జస్ట్ కలర్ మారితే చాలు. మరీ ముక్క బాగా మారినా సరే గట్టిగా అయిపోతుంది. ఇలాగా వేగిన ముక్కలన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
వేపుకున్నాం కదండి, ఇందులోకే ఒక చెక్క, ఒక లవంగా, 2 లవంగాలు, ఒక పువ్వు చిన్నది వేసుకొని వేపుకోవాలి. వేపిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను. ఇంక ఇదే మసాలా, ఇంకేమీ వేయను. మసాలాలు ఇంక ఇవే ఉంటాయి. వేగుతున్నప్పుడే ఈ టమాటీ కూడా వేసేసుకొని ఇది లైట్గా వేసేసుకోవాలి. తర్వాత మసాలా వేపుకుంటాము, జస్ట్ వేపుకుంటున్నాము మసాలా కోసమని. బాగా వేగిపోవడం అయిపోయిన తర్వాత ఆపేసుకొని కొంతసేపు చల్లార్చేసుకోవాలి దీన్ని. అప్పుడు మనం మిక్స్ చేసుకుందాం దీన్ని. ఇది ఇలాగ పక్కన పెట్టేసుకొని కొంతసేపు చల్లార్చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, వేపినవి అన్నీ గిన్నెలో వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఇది వేసి ఇది ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పాతది ఉంది కానీ నేను వేయట్లేదు. ఇది మిక్స్ చేసేసుకుందాము. చూడండి, మసాలా చేస్తాను. మసాలా ఇలా వచ్చింది. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి, ఒక స్పూను, ఒక స్పూన్నర ఆయిల్ వేసేసి, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇది అంతట్లోకి మసాలా వేసేసుకుంటున్నాను చూడండి. మసాలా కూడా ఆయిల్ పైకి వచ్చేసేలాగా కొంచెం సేపు వేసుకోవాలి. ఇంక ఇదే మసాలా, ఇది కర్రీలోకి బాగుంటుంది, మన బిర్యానీలోకి కూడా ఈ కర్రీ బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా పన్నీరు అయితే ఎక్కువ వండను, అంత గతంలోనే ఒకసారి వండాను. మళ్ళీ మా జెస్సీ ఏమో వండమని అడిగిందని, ఇది బిర్యానీ గట్ట ఇవాళ ఏమి బిర్యానీతో పాటు కాంబినేషన్ ఏదో ఒకటి ఉండాలి కదా అని చేశాను. మనం మిగిలిన వాటర్ ఉంటుంది కదా, అందులో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని వేపేసుకోవాలి. ఇలాగా ఇలా వేగుతున్నప్పుడే సాల్ట్, దీన్ని మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారము ఎంత పడుతుందో చూసుకొని కారం కూడా వేసాలి. గరం మసాలా దినుసులు తక్కువే వేసాం కదా, కారం ఇలా వేసుకుంటే సరిపోతుంది. మనకి బిర్యానీలో కాబట్టి స్పైసీ ఎక్కువ ఉంటే సరిపోతుంది. అదేదో చపాతీలోకి చేసుకున్నామంటే స్పైసీస్ తక్కువ వేసుకుంటేనే మంచిది. ఇది కొంచెం ఆయిల్ బయటకు వచ్చే వరకు మనకి ఉడకాలి. ఉడకాలంటే కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంతసేపు ఇలాగా మూత కవర్ చేసేసామనుకోండి, అది ఉడుకుతుంది. ఇలా తేలింది కదా. ఈ టైంలోనే మనం వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
కొంచెము వాటర్ వేసుకొని పలసగా చేసుకోవాలి. మనము బిర్యానీలో కదా చేసుకుంటున్నాము, కొంచెము పలసగా ఉంటే బిర్యానీలో కలుపుకోవడానికి బాగుంటుంది. లోని కసూరి మేతి ఉంటే కొంచెము పైన వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేసుకొని కలిపేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్లే. అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవడమే. మన dhaba style paneer curry ready అయిపోయింది.
చూసారు కదండి, చూడ్డానికి యమ్మీ యమ్మీగా ఉంది. నిజంగా భలే టేస్ట్గా వచ్చింది. హోటల్లో తిన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. నాకు కాదు పిల్లలు కూడా అదే మాట అన్నారు. చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి.